బటర్ఫ్లైస్ అసలు ఎన్ని రంగులు ఉన్నాయి చూడు గోపి, ఒకటి రెండు మూడు నాలుగు. బా సచిన్ కమన్, ఆగ ఆగే
കേറ് കേറ്, അങ്ങോട്ട് പോയോ?
పగడో ఆగే జా.
ജാവോ.
ఏ ఇదిరా
ഇവിടെ നിൽക്കടാ, ഇവിടെ നിൽക്കുക. വീട്ടിൽ വെക്കോ?
పట్టుకో, ఏం కాదు. భలే వచ్చింది కదా
വീഡിയോ
ఫోటో వీడియో.
വീഡിയോ എടുക്ക്, വീഡിയോ. സച്ചു അവിടെ പോയി നിൽക്കടാ.
ఎన్ని ఉన్నాయి చూడండి, దగ్గరకు వచ్చినా కానీ ఆడికి పోవట్లే అవి.
സച്ചു
ఉరి
അവിടെ പോയി നിൽക്കടാ.
అరే వాటిని పట్టుకోవడం అంటారా చంపడం అంటారా, ఏం మాట్లాడుతున్నారా? అరే రంగు రంగులు అసలు ఎలా ఉన్నాయి చూడరా ఇవి. ఇదిగా చుట్టూ తిరుగుతున్నాయి చూసావా ఎన్ని ఉన్నాయో కదా.